హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sairam T V. తల్లిదండ్రుల పోషణ బిడ్డల బాధ్యతే, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. వయోధికులైన తల్లిదండ్రుల బాధ్యతలను విస్మరించే కుమారుడు, కుమార్తెలకు కన్నవారి ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే అమ్మానాన్నలకు రెండు వేల ఏడులో ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లిదండ్రులు వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా నిలుస్తుందని తెలుస్తుంది. ఈ చట్టం ప్రకారం సత్వర విచారణ జరిపి తల్లిదండ్రులకు వారి ఆస్తులను తిరిగి ఇప్పించే అధికారం ట్రిబ్యునల్కు ఉందని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం తీర్పు వెలువరించింది. తమ ఆస్తిని సొంతం చేసుకున్న కుమారుడు పోషణను విస్మరించడమే కాకుండా ఇంట్లోకి కూడా రానివ్వకపోవడంతో మధ్యప్రదేశ్కు చెందిన తల్లిదండ్రులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ ఆస్తిని ఎనభై ఏళ్ల తండ్రికి అప్పగించాలని న్యాయస్థానం కుమారుడిని ఆదేశించింది. తనయుడు కూడా వయోధికుడు కావడంతో ఆ ఆస్తిని ఖాళీ చేయాలనడం సరికాదని అతనికి అనుకూలంగా బాంబే హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు కొట్టివేసింది. వివాదం కోర్టుకు చేరే నాటికి కుమారుడి వయసు యాభై తొమ్మిదేళ్లేనన్న అంశాన్ని ధర్మాసనం గుర్తు చేసింది.